సో ఇప్పుడు రేవంత్ అన్న డ్రైవర్ తోటి అంటే ప్రచార రథానికి అన్ననే డ్రైవర్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు అన్న?
అన్న రెండు వేల తొమ్మిది నుంచి చేస్తున్నాను సారు టీడీపీ నుంచి.
రెండు వేల తొమ్మిది నుంచి.
ఓన్లీ ప్రచారం రథం.
ఓకే, రెండు వేల ఓన్లీ ప్రచార రథమే. ఎప్పుడన్నా డ్రైవర్ లేనప్పుడు అన్నకి పర్సనల్ డ్రైవరా?
అన్నకు పర్సనల్ డ్రైవర్ అంటే ఉంటారు, మనకు వాళ్ళకి మన స్టేట్ వాళ్ళు ఉంటారు, మన సార్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మేము స్కార్పియోలు అవి.
ఓకే. సో అంటే ఇదే రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు అన్నకి ప్రచార రథానికి ఇదే వాడుతున్నారంట. సో దీని స్పెషాలిటీ ఏందో కనుక్కుందాం అన్నని, అంటే అన్నని అడిగేసి. సో అంటే ఇదే ఎందుకు వాడుతున్నా అన్న? అంటే రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు వరకు ఇదే వాడి అన్న గెలవడం జరిగింది ప్రచార రథం బండి. సో టీడీపీ హయాంలో ఉన్నప్పటి నుంచి ఇది ఉండి అన్న సొంత బండి కదా ఇది.
ఇది ఒకటి, ఎస్యూజీ ఉండేది ఒకటి.
ఓకే ఓకే, ఇవి రెండు అన్నయ్యే.
ఎస్యూజీ అంటే సార్ వద్ద ఉంటుంది అన్నవి.
సో నువ్వు రెండు వేల తొమ్మిది నుంచి నువ్వు నడిపిస్తున్నావు. ఓకే, అంటే ఓకే, ఫస్ట్ అన్న దగ్గరికి డ్రైవర్కి ఎట్లా జాయిన్ అయినావు అన్న?
ఓన్లీ ప్రచారం బండి. ఇప్పుడు మా ప్రశాంత్ అన్న ఉన్నాడు, అతన్ని ఫస్ట్ గల వాళ్ళ కాక ఎమ్మెల్యే ఉండే సూర్యనారాయణ అని, ఆయన యాక్సిడెంట్ చనిపోయినాక సారు ఇక్కడ వచ్చిండు, చంద్రబాబు ఇక్కడ పంపించిండు.
ఓకే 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 ఓకే.
అప్పటి నుంచి ఇక్కడ
అదే ఏడు నల్గొండలో ఇక్కడ యాక్సిడెంట్ అయింది కదా?
మన నల్గొండ దగ్గరనే, భువనగిరి దగ్గర
ఓకే, అంటే ఫస్ట్ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే యాక్సిడెంట్తో చనిపోయిండు. ఓకే, అవునవును.
నందారం సూర్యనారాయణ వాళ్ళ అన్న కొడుకే ఉన్నాడు ఇప్పుడు ఇద్దరు.
I okay in okay. So అన్నకు సపోర్టే కదా?
అన్నకు సపోర్ట్ అదే ఇక అన్న నుంచి
ఓకే, ఈ ప్రచార రథానికి స్పెషాలిటీ ఏంది?
ప్రసాదం అంటే ఇక డీజే లాగా మొత్తం సిస్టమ్ ఉంది లోపల, ఇక నాలుగు మైకులు, సౌండ్ ఇక మంచిగా క్లియర్ వస్తుంటుంది.
ఓకే. సో అన్న ఎప్పుడన్నా నీతో మాట్లాడినప్పుడు ఏం మాట్లాడతాడు ఎక్కువ?
ఏం మాట్లాడతాడు సార్, అశోక్ బండి అంటాడు, ఇక కరెక్ట్ పొజిషన్లో పెట్టాలి, మైక్ మైకులు ఇవ్వాలి, మాట్లాడతాడు.
ఓకే ఓకే, ఇక నువ్వే మొత్తం చూసుకునేది మైకులు గీకులు.
అంటే ఇంకో బాబు ఉంటాడు, నేను బండి చూస్తా కదా, మైకు మళ్ళీ ఆయన మైకులు తీసుకొని పెట్టు లోపడని పెట్టాలి, బయటికి వెళ్ళాలి.
ఓకే, అయితే ఇప్పుడు అశోక్ కుమార్ అన్నకి డ్రైవర్, సో ఓన్లీ ప్రచార రథానికి డ్రైవర్. అయితే నువ్వు ఇప్పుడు ప్రచారం జరిగినప్పుడే తీస్తావు కదా, ఎప్పుడు తీయవు కదా?
ఎప్పుడు తీయను.
మరి నీకు సంవత్సరం మొత్తం జీతం అయితే ఇస్తాడు అన్న.
ఈ జీతం అంటే సారు ఇక ఇచ్చినట్లు మనం తీసుకున్నట్లు ఇక నడుస్తున్నది సారు అభిమానం అన్నయ్య, అదేం లేదు.
ఓకే ఓకే.
సారు మాకు మంచిగా పిలుస్తాడు, అశోక్ మంచిగా బిడ్డ అని మంచిగా వస్తాడు.
సో మంచిగా చూస్తాడు. ఎప్పుడన్నా అన్న దగ్గర నుంచి నువ్వు ఏమన్నా ఆశించినావా? అన్న ఇప్పటివరకు నీకేమన్నా చేసిండా?
నాన్న దగ్గర నేను ఏం ఆశించలేదు అన్న, నాకు అంతవరకు ఏం రాలేదు
ఓకే. సో అన్న ఎట్లుంటాడు నీతోటి?
అన్న. అంటే ఇప్పుడు సార్ వాళ్ళు పబ్లిక్ ఫుల్ ఉంటారు, వచ్చినా కూడా మాట్లాడతాడు, మేము అశోక్ బాగున్నా మంచిగా సార్, మాకు అదే సంతోషం.
ఓకే ఓకే.
ఫ్రీగా ఉంటాడు.
సో జనాలు వచ్చినప్పుడు ఎక్కువ అందరు జనాలు విరుచుకుపడతారా లోపలికి అందరు రావడం?
మస్తు మంది సార్ ఫోటోలు దీనికి సెల్ఫీలు సెల్ఫీలు అంటాను.
ఓకే, సెల్ఫీలు.
మాకు రెండు నిమిషాలు మాట్లాడితే మా పెద్ద గండం, పబ్లిక్ ఫుల్ వస్తూనే ఉంటారు, ఎవరిని ఏమనికి రాదు,
ఓకే ఓకే. అన్నకి ఎప్పుడన్నా కోపం వస్తుందా? అంటే వీళ్ళందరూ ఏదన్నా గొడవలాగా అది ఇది ఏం రాదు.
ఏం రాదు. ఇక పబ్లిక్ అంతా తెలిసిపోయింది, ఇక మనం మనుషులు అంత మనమే వాళ్ళు ఉంటేనే మనం ఉన్నట్లు అంటని.
ఓకే, ఒకసారి సౌండ్ పెడదాము, ఒకసారి బండి తీద్దాము, ఒకసారి బండి తీ. సో అన్న ఒకవేళ కూర్చు నిల్చు కూర్చుంటాడా ఇంట్లో?
లే కూ కూర్చున్నాడు ఇక్కడ స్టేజ్ ఇక్కడ ఉంది కదా సార్, ఇది ఈడ నిలబడతాడు, ఎంట గన్మెన్లు వాళ్ళు ఉంటారు, ముందర ఇద్దరు ముగ్గురు గన్మెన్లు ఉంటారు, పిల్లలు అడ్డం వస్తారు అని సార్ వాళ్ళు మైకులు ఇచ్చి మాట్లాడతాడు.
ఓకే, అవును. ఓకే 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 ఓకే. ఎప్పుడు అన్న లోపల కూర్చోడు.
అన్నది ఒక కారు ఉంటుంది కదా ఎంట, ఆ కారు ముందర మనం ఉంటాము, కార్లు ఎంత ఉంటాయి అన్న మీనక్కి నిలబడి ముందర ప్రజాతని ఉంటా
అదే. ఓకే. ఇక నువ్వు పోగానే ఇక ఆపేసి నువ్వు మైకులు ఇస్తావు ఇంకా.
మైకులు ఇవ్వాలి
ఓకే, ఒక్కసారి కారు తీస్తావా ఇడికి మనం చూద్దాం. ఓకే.
తీస్తాను
సో రేవంత్ అన్న ప్రచార రథాన్ని ఇప్పుడే మనం ఫస్ట్ టైం చూస్తున్నాం, ఎందుకంటే ఇది హైదరాబాద్ వరకు ఎక్కువ రాదు, ఎందుకంటే ఇక్కడే kodangal అనే మొత్తం తిరుగుతుంది.
అంటే లిక్కనే సార్ అది. సార్ది ఎట్లుందంటే ఇంకోటి ఎస్యూస్ ఉంది సార్, సార్ ఎంబడి ఉంటుంది.
ఓకే.
అతను కూడా మా బాబాయ్, మా యాదవ్ సార్, బా భార్గవ్ అని ఉంటాడు అతను, యాదవ్ సార్.
ఓకే ఓకే ఓకే. సో ఎంత ఇస్తారన్న నీకు జీతం?
జీతం ఇప్పుడు నేను ఇంతవరకు జీతం అడగలేదు సార్, మేడమే పిలిచిస్తుంది.
ఓకే.
మొన్న ఓడిపోతే కూడా ముప్పై వేలు ఇచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో.
అదే.
నేను జీతం ఆశించలేదు సార్. మా సారు సీఎం అదృష్టం సీఎం అయ్యిండు, మాకు అదే సంతోషం.
సో సీఎం కాగానే ఏమనుకున్నావు?
ఈ సీఎం అయ్యగానే ఇక సార్కి సారు ఎట్లన్నా గుర్తుంటుంది కదా, ఏమన్నా జాబు ఏమన్నా పెట్టిస్తారు, మన ఫ్యామిలీ బతుకుతాం.
ఓకే ఓకే అంతే. ఎంతమంది పిల్లలన్నా?
లేక ఒక కొడుకు
ఒక కొడుకు. ఏం చదువుతుండు ఇప్పుడు?
ఇప్పుడు ఎల్కేజీ అన్న.
ఎల్కేజీ. ఇంకేంది రేవంత్ అన్న అండు ఉండగా నీకేందన్నా?
అదే మరి అదృష్టం. ఇక
సో ఎప్పుడన్నా బాధపడ్డావు నువ్వు?
నేనేం మొన్న ఓడిపోయినా బాధపడినా సార్, సారు ఓడిపోయి అప్పుడు టీఆర్ఎస్ ఎట్లుందంటే పైసలు చాలా ఇచ్చి అట్లా చేసి
సో అన్న కూడా అప్పుడు బాధపడ్డాడు, రేవంత్ అన్న కూడా అప్పుడు ఎక్కువ బాధపడ్డాడు.
కానీ మస్తు కష్టపడా కానీ ఆ సార్ పైసలు హరీశ్వరరావు కేటీఆర్ వచ్చి ఇక్కడ కూర్చొని పైసలు మంచి
ఓకే. సో ఒకసారి ఇప్పుడు మనం బండి తీద్దాము, తీయన్న. సో ప్రచార రథాన్ని కొంచెం ముంగడికి మనం తీసుకొచ్చినాం, ఎందుకంటే దీని దీంట్లో ఏమేమి స్పెషలో మనం అడుగుదాం ఇప్పుడు. దీంట్లో ఏమేమి చేస్తారన్న అసలు? మైక్లు అవి ఇవి అన్ని ఇంట్లోనే ఉంటాయా?
నేను సార్ ఒక ఇక సిస్టమ్ ఇక్కడ
ఓకే ఓకే. ఈ సిస్టమ్ మొత్తం నువ్వే ఆపరేట్ చేస్తావా?
ఆల్రెడీ ఒక మనిషి ఉంటాడు సార్, మేము అది మొత్తం దానికి అతను మా జడ్చర్లోకే పోయిండు, ఊరికి పోయిండు అతను.
ఓ ఓకే.
ఇప్పుడు
ఇప్పుడు ఈయనే ఉంటాడా మనిషి?
వస్తుంటాడు, ఎలక్షన్కి వస్తుంది సార్, ఎలక్షన్ అప్పుడు వస్తారు అందరూ.
ఓకే ఓకే. సౌండ్ పెట్టు ఏమన్నా, రేవంత్ అన్న సాంగే పెట్టు.
ఇక ఇక్కడ జనరేటర్ ఇక్కడ
ఓకే. జనరేటర్ ఇక్కడ దీని కింద అంటే కనిపించకుండా.
ఇక్కడ
అయ్యంగానే దుమ్ములేసింది. రేవంత్ అన్న పాటలు వింటే ఊపు వస్తుంది కదా,
ఏ మళ్ళీ ఇప్పుడు నాయన డ్యాన్స్ ఇప్పుడు
డ్రింక్ చేసి తాగుతూ డాన్స్ ఆడుతూ.
నేను కాదు, పబ్లిక్ సాయంత్రం కూడా పోతాం కదా పల్లెల పోండి, మంది సౌండ్ సౌండ్ డ్యాన్స్ చేయాలంట.
ఓకే.
మన కోసం మనము నిలిచి ఉండడమే నీతిరా, మన కోసం మనము నిలిచి ఉండడమే నీతిరా. తెలంగాణ పొలిబిడ్డ రేవంతన్న సైన్యమై దోస్తరదే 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 నందమా
అన్నా ఈ పాటలో తెలుసా ప్రతి ఒక్క టెంపుల్ ఉండదు.
ఓకే.
ఇప్పుడు పోలేపల్లి ఎల్లవ్వ, kodangal వెంకటరమణ, ఇంకోటి మన లంబడుల జాతర ఉండదు గోకుల్, దీంట్లో వస్తుంది, దీంట్లో వస్తుంది పాటలు వస్తుంది.
ఓకే. అది చెప్పు, అది చెప్పు నువ్వు ఇప్పుడు. అడుగుతా.
ఇంకోటి చిట్లపల్లి దర్గా, సాయిబాబా టెంపుల్ కోస్గి, ప్రతి మండలంలో ఒక టెంపుల్ ఉండదు.
అయితే నీకు ఏ పాట ఇష్టం రేవంత్ అని అడుగుతా, ఇది చెప్పు చెప్పు. ఇదే బండిని వాడుతుందంటే ఇది ఎంత అదృష్టమో మనకి అర్థమవుతుంది అన్న.
ఇదే పాట
కొంచెమన్నా అంటే వాహనాలలో కొన్ని అదృష్టమైన వాహనాలు కూడా ఉంటాయి, అట్లా ఇది ఒకటి అయి ఉంటుంది.
లక్కీ లక్కీ లక్కీ
నాకు లక్కీ లక్కీ బండా. సో లక్కీ డ్రైవర్ కూడా అనుకుంటా నాకు తెలిసి. నీకు ఇప్పటిదాకా మనం పాటలు విన్నాం కదా, నీకు ఏ పాట అంటే ఇష్టం?
దోసరా దిన్ పాట.
ఆ పాటనా? ఎందుకు?
ఎందుకంటే మా kodangal నియోజకవర్గంలో ప్రతి ఒక్క టెంపుల్ పేరు దీంట్లో యాడ్ చేసింది సార్. కొత్తగా వచ్చినప్పుడు అనిపించింది ఇదే ఎంత సార్
ఓకే. సో అంటే ఆ పాటలు అన్నీ ఉంటాయి, ఏమేమి ఉంటాయి?
అన్నీ టెంపుల్ మన kodangal నియోజకవర్గంలో వెంకటరమణ గుడి, ఇప్పుడు దళిత మద్దూరులోనేమో ఇది మన గోకుల్ నగర్ లంబడోల జాతర, ఇక్కడ కోస్గి సాయిబాబా గుడి, ఇట్లా అన్ని మండల్ దీనిలో ఉండదు.
ఓకే. ఓకే. సో అన్నీ అంటే kodangalలో ఏమేమి టెంపుల్ ఉన్నాయి అవన్నీ ఇందులో. ఓకే, మొత్తం ఉంటాయి.
ఇప్పుడు దళిత చర్చి అన్నీ ప్రతి ఒక్క టెంపుల్ది దాంట్లో పెట్టేసిండు పాటల.
ఓకే. ఇప్పుడు
వేల పబ్లిక్లు ఉండడం మనిషి కొన్నంబడి పిలుస్తాడు, అదొక టాలెంట్ ఉంది సార్.
ఓకే
ఒక్కసారి అతను నజాలు అని అనుకో ఫలానా అశోక్ అని పిలుస్తారు.
ఓకే.
లీడర్ కూడా అట్లే.
సో అందరినీ పిలుస్తాడు అనమాట, చూడగానే గుర్తుపడతాడు. సో రేవంత్ అన్న ఎక్కి పై పైనకి అంటే ప్రచారం చేస్తాడు కాబట్టి ఒకసారి మనము రేవంత్ అన్న ప్లస్ అంటే ఎక్కువ ఇది మనకు తగులుతుందా?
తగలా తగలా
ఓకే. సో రేవంత్ అన్న ఎక్కువ ఈడ నిలబడతాడు అనమాట, ఈడ నిలబడి ప్రచారం చేస్తాడు అనుకుంటా. సో లాస్ట్ టైం ఎప్పుడు తీసిరన్న ఇది ప్రచారం బండి?
ఎప్పుడు
లాస్ట్ టైం ఇప్పుడు ఎప్పుడే లోపల తెచ్చి పెట్టేసారు తిప్పకుండా?
తిప్పకుండా అంటే మూడు తారీఖు టైం అయిపోయింది అసలు, అది ఇరవై ఎనిమిది తారీఖు టైం అయిపోయింది, సాయంత్రం అయిపోయింది.
ఓకే, అయిపోగానే ఈడ తెచ్చి పెట్టేసారు.
మొన్న మొన్న రీజన్గా పరిగి ఎమ్మెల్యే గెలిచిండా, మొన్న పోయినా ఫోన్ చేస్తే
ఇది తీసుకొని పోయినావా? ఓకే.
అది జులుస్తున్నాయి కదన్న మొన్న మొన్న ఆదివారం రోజు,
అవునవును, జులూస్ తీసిరు మొన్న రీసెంట్గా. అదే ర్యాలీలా గెలిచిన, అదే గెలిచినందుకు.
ఆదివారం రోజు ఫోన్ చేస్తే పొద్దున్న తీసుకోపోయినా.
ఓకే, అయితే ఇక కావాలని అడిగిరేమో వాళ్ళ దగ్గర లేదని.
వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ భార్య ఎక్కింది దీని మీద, అంటే వా సారు లేడీస్ అలాగా జెంట్స్ అలాగా అని ఈ బండి మాట్లాడించు.
ఓకే. ఆహా. ఓకే. సో మొత్తానికి అన్న ప్రచార రథం కూడా మనం చూసేసినాం, నేనైతే ఎక్కేసిన. సో రేవంత్ అన్నంత ప్లేస్కి నేను వెళ్ళాలని చెప్పేసి మీ అందరి ఆశీర్వాదాలు కావాలి నాకు కూడా. సో మొత్తానికైతే రేవంత్ అన్న హోమ్ టూర్ అంటే ప్రచార రథం, సో వాళ్ళ డ్రైవర్ తోటి కూడా మనం మాట్లాడినా. సో ఏదన్నా ఫైనల్గా రేవంత్ అన్న గురించి ఏమైనా చెప్పమంటే ఏమని చెప్తావు అన్న?
ఈ సారు మంచివాడు, సీఎం అయిన మాకు అదృష్టము అంతే. సారు kodangal కూడా మంచిగా చేస్తాడు.
ఓకే.
ఇక సీఎం అయినందుకు ఇక మాకు అంత చాలా మంచి.
So thank you so much అన్న. సో మనము రేవంత్ అన్న హోమ్ టూర్ మీకు చూపించడం జరిగింది, అట్లాగే వాళ్ళ డ్రైవర్ తోటి మనం మాట్లాడడం జరిగింది. అంటే ఇక్కడ సెక్యూరిటీ ప్లస్ పని మనిషి అయితే వాళ్ళు టూర్ వెళ్ళిరంట, శ్రీశైలం వెళ్ళిరంట. సో అందుకని చెప్పేసి వాళ్ళ కొడుకుతో మనం మాట్లాడడం జరిగింది. సో చూసిరు కదా, సో మీకు ఎట్లా అనిపించింది? అంటే ఇంత సింపుల్గా ఉండే రేవంత్ అన్న సో ఇప్పుడు సీఎం స్థాయి వరకు వెళ్ళిందంటే ఆయన మంచితనం, జనాలకి ఎంతో చేయాలని చెప్పేసి ఆయనకు ఒక తపన ఉంది. సో అవన్నీ జనాలకు చేయాలని చెప్పేసి మన aadhan త్రూ మనం కూడా కోరుకుందాం. So thank you so much, thank you.